ప్రముఖ యూట్యూబర్ నిఖిల్ తన ఇంట్లో గణేష్ హోమం చేశారు. ఈ ఏడాదిలో ఎన్నో కొత్త పనులు మొదలుపెట్టానని, అందుకోసమే ఈ పూజను చేశానని చెప్పుకొచ్చారు. ఈ శుభకార్యానికి గాను పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. మెగా డాటర్ నిహారిక, యాంకర్ ప్రదీప్ సందడి చేశారు. వీరితో పాటు బుల్లితెర సీరియల్ యాక్టర్స్ కూడా హాజరయ్యారు. యూట్యూబర్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు నిఖిల్. ప్రస్తుతం ఈవెంట్ ఆర్గనైజర్గా వర్క్ చేస్తున్నారు. యూట్యూబ్ చూసే వాళ్ళకి నిఖిల్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. యూట్యూబర్గా మహాతల్లితో కలిసి వీడియోలు చేశారు. తర్వాత కాస్కో అంటూ యూట్యూబ్ వీడియోలు చేయడం స్టార్ట్ చేశారు. నిఖిల్ 1994 సెప్టెంబర్ 18న విశాఖపట్నంలో జన్మించారు. ఇతను డిగ్రీ వరకు చదువుకున్నాడు. ఆ తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి ఓ మీడియా సంస్థతో కలిసి యూట్యూబర్గా చేశాడు. ఇటు బుల్లితెర అటు వెండితెర సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేసి ఆ వీడియోస్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసేవారు. ఆ సమయంలోనే సీరియల్ యాక్టర్స్తో పరిచయం ఏర్పడింది. ప్రస్తుతం నిఖిల్ ఓ తెలుగు సినిమాలో హీరోగా నటిస్తున్నారు. రీసెంట్గా నిఖిల్ తన ఇంట్లో జరిగిన పూజకు గాను పలువురు సెలబ్రిటీస్ని ఆహ్వానించారు. బుల్లితెర యాక్టర్స్ అయిన ఆకాష్ తన భార్య ఐశ్వర్యతో రాగా, నవ్య తన భర్తతో హాజరయ్యారు. అలాగే దీప్తి మన్నే, గోకుల్, యాంకర్ ప్రదీప్, నిహారిక సందడి చేశారు. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోలో మీరు కూడా ఆ ఫోటోలను చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.